హరే కృష్ణ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నా ఛానల్ పేరు వచ్చి Ramadevi's world అండి. ఇక మేమైతే నాగుల చవితి అనమాట, అందుకనేసి మేము పుట్టకు పాలు పోస్తానికి అందరం రెడీ అవుతున్నాము. మా బ్లాక్ వాళ్ళం ఒక ముగ్గురం, మొత్తం ముగ్గురం కలిసి వెళ్తున్నాము. కానీ చాలా లేట్ అయిపోయింది. కానీ మాకు ఎక్కడ పోయాలో, ఎట్లా ఎక్కడ గుడి ఉందో మాకు ఏం అర్థం కాలేదు. లాస్ట్కి మళ్ళీ మేము మొన్న బోనాలు ఎత్తుకెళ్ళినాం కదా, అదే టెంపుల్కి వెళ్ళినాం అనమాట మేము. కానీ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి, ఒక లైక్ అయితే చేయండి. ఇక మేమైతే మొన్న వెళ్ళినాం కదా బోనాలు ఎత్తుకున్న అదే టెంపుల్ అనమాట. ఇది వేరు, షార్ట్ కట్లో వెళ్తున్నాం మేమైతే. కానీ లైక్ అయితే చేయండి, లైక్ అయితే మర్చిపోకండి. చివరి దాకా చూడండి వీడియో, కానీ చాలా బాగుంటుంది. ఎందుకంటే శ్రావణం కదా, ఇక అందరం అసలు మస్తు అనిపిస్తుందండి. నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అందరం కలిసి వెళ్ళడము, మంచిగా టెంపుల్కి అట్లా చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా మేమైతే ఇవన్నీ ఈత చెట్లు అంట వాళ్ళు, అంతా ఆ టెంపుల్కి దగ్గరలో అనమాట, మనకి షార్ట్ కట్ అనమాట ఇదైతే. కానీ గేట్లు కూడా ఉన్నాయి, అవి తీసుకుని ఇది కొత్త రూట్ అనమాట ఇది. మేము ముగ్గురం కలిసి వెళ్తున్నాము ఇక. కానీ మంచిగా అనిపించిందండి, టెంపుల్స్కి వెళ్ళడం నాకు చాలా ఇష్టము. ఒక్కొక్కసారి బద్ధకం అనిపిస్తుంది, ఒక్కోసారి ఇక నాకు ఇప్పుడు బాగానే ఇంట్రెస్ట్ అనిపిస్తుంది ఇక. కానీ టెంపుల్ మాత్రం చాలా బాగుంది, ఎంత ప్రశాంతంగా ఉంది తెలుసా. జవహర్ నగర్ వెనక వైపు అయితే బాగా ఎంత ప్రశాంతంగా ఉందో, వాతావరణం కూడా చాలా బాగుంది అసలు. ఇంకొకటి చెట్లల్లో అంటారు కదా, అట్లా వెళ్ళి వండుకొని తింటే బాగా అనిపించింది మాకైతే. ఇక వెళ్ళాలి ఒకరోజు అందరం అనుకుని కూడా వెళ్ళాలి. టెంపుల్ మొన్న వెళ్ళాం కదా, అసలు వాతావరణం ఎంత బాగుందో, అసలు ప్రశాంతంగా ఉందన్నమాట. ఎండాకాలం కూడా మస్తు ఉంటుంది అసలు టెంపుల్. కానీ ఎప్పుడు వెళ్ళలేదు, చూస్తే మాకు ఎంతో దూరం అనిపించింది టెంపుల్, కానీ వెళ్తే దగ్గరలోనే ఉంది మనకి షార్ట్ కట్లో. కానీ చాలా బాగుందండి టెంపుల్ అయితే. మేమైతే నాగుల చవితి కాబట్టి ఇక మాకు కొంచెం లేట్ అయిపోయింది పనులకి, అందుకని చిన్నగా వెళ్తున్నాం మేమైతే. మేమే కాదు ఇంకా చాలామందే వచ్చారు పుట్టలో పాలు పోస్తానికి. అంటే పుట్ట ఎక్కడుందో మాకు అసలు తెలుస్తలేదనమాట. ఇక మొన్న మేము చూసినాం కదా, ఇక్కడే పోదామని చెప్పేసి అనుకొని వచ్చేసినాము. ఇంకొక కూడా ఉందంట. కొందరు అటు అంటే ఎక్కడ తోచిన వాళ్ళు అక్కడ వెళ్ళి, తెలిసిన వాళ్ళు అక్కడికి వెళ్ళి పుట్టలో పాలు పోస్తున్నారు. మేమైతే ఇక్కడికి వచ్చినాం అనమాట. మొన్న మేము చూసినాం కదా అమ్మవారి దగ్గర ఇట్లా పుట్టలాగా ఉందనమాట. అంటే మొత్తము కట్టిల్లు, కానీ చాలా బాగుంది. ఇంకా కొత్తగా చూసిన వాళ్ళు, మొన్న వచ్చిన వాళ్ళే మళ్ళీ రిపీట్గా ఇక్కడికి వచ్చి పాలు పోస్తున్నారు అనమాట. కానీ లాస్ట్ వరకు చూడండి వీడియో, చాలా లాస్ట్ వరకు చూడండి. కానీ చాలా బాగుందండి టెంపుల్ అయితే, మన జవహర్ నగర్లోదనమాట.
ఇటు సైడ్కి అనమాట పుట్టకి అది కట్టినట్టుంది అంతా. అంటే పాలు పోసే వాళ్ళు వచ్చి ఇట్లా పాలు పోసుకోవచ్చు అనమాట. మేము మొన్ననే చూసినాము, ఇక ఎక్కడో మాకు తెలియదు కదా పోసేది అని చెప్పేసి ఇక్కడికి వచ్చినాం అనమాట మేమైతే. కానీ చాలా బాగుందండి టెంపుల్ అయితే, అసలు ఎంత బాగుందో, వాతావరణం కూడా చాలా కూల్గా బాగుందనమాట. ఇక మా ఫ్రెండ్స్ మేమందరం కలిసి వెళ్ళి మంచిగా పుట్టలో పాలు పోసినాము. కానీ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి, ఒక లైక్ అయితే చేయండి. కొన్ని వీడియోలు మిస్ అయిపోయినాయి, నాకు ఎక్కువ స్టోరేజ్ అవ్వడం వల్ల అన్నీ డిలీట్ అయిపోతున్నాయి మధ్యలో. నేను మంచిగా పుట్టకి మంచిగా పక్కన నాగుల అమ్మలకి కూడా మంచిగా పసుపు రుద్ది కుంకుమ అవన్నీ పెట్టినాము, అవన్నీ డిలీట్ అయిపోయినాయి మాయి. ఇక ఉన్న కాడికి అయితే తీసి చూపిస్తున్నాండి. మేమైతే చాలామందే వచ్చారు, మంచిగా అనిపించిందండి అసలు. వాతావరణం కూడా చాలా బాగుంది. ఇదివరకు మేము మా కుటుంబం అందరం కలిసి, మాకు పిల్లలు లేనప్పుడైతే, మాకు పెళ్ళైన కొత్తలో అంటే ఒక 2-3 సంవత్సరాల తర్వాత అందరం కలిసి వెళ్ళి మంచిగా పుట్టకు పాలు పోసినాము. ఒక సంవత్సరం అయితే నేను, మా ఆయన, మా రెండో మరిది, వాళ్ళ భార్య, చిన్న ఆమె, అట్లా అందరం కలిసి వెళ్ళి మంచిగా పుట్టకు పాలు పోసినాం మాకు ఒకప్పుడు మా పిల్లలు పుట్టక ముందు. కానీ మంచిగా అనిపించిందండి అప్పుడు కూడా. ఇట్లా అందరం కలిసి మా ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళినాం ఒక సంవత్సరం అయితే, అదైతే బాగా గుర్తు నాకైతే. ఇక మళ్ళీ మధ్యలో 2-3 సార్లు వెళ్ళినాము. ఇదివరకు మా ఆయన ప్రతి దానికి వస్తుండే, కానీ ఇప్పుడు తీరతలేదు ఆయనకి. మా మంచిగా అక్కడ మేము పార్షిగుట్టలో ఉన్నప్పుడు ఎల్లమ్మ తల్లి గుడి ఉండేది, అక్కడ కూడా మంచిగా ఉండేది అనమాట. అక్కడ కూడా మంచిగా మేము పాలు పోసేది, మా పిల్లలు మేము అందరం కలిసి వెళ్ళి పాలు పోసేది. కానీ ఈసారి అయితే నేను ఒక్కదాన్నే వచ్చిన. ఇక ఎవ్వరు, ఇక మా పాపనేమో హాస్టల్ ఉంది, మా వాడేమో గుడికి రాడు, మా ఆయనమో బేరం వెళ్ళిండు అనమాట. అందుకే నేను ఒక్కదాన్నే వచ్చిన, మా ఫ్రెండ్స్తో వచ్చినమాట. మంచిగా అనిపించిందండి నాకైతే. ఇదివరకైతే అందరం మా ఫ్యామిలీతో అందరం కలిసి వెళ్ళేది, మా పిల్లలు, మా ఆయన, మేమందరం కలిసి వెళ్ళి మంచిగా పుట్టలో పాలు పోసి వచ్చేది. కానీ ఇక ఈ గత 2-3 సంవత్సరాల నుంచి మేమైతే సరిగా టెంపుల్స్కి అయితే వెళ్ళట్లేదు. మళ్ళీ నేను స్టార్ట్ చేసిన. ఇక ప్రతి ఒక్క గుడికి ఇక వెళ్తామండి మేమైతే. పక్కన వాళ్ళు మేమందరం అనుకున్నాం అనమాట, ఒకరోజు ముందే అనుకొని టెంపుల్కి వెళ్దామంటే అట్లా వెళ్తున్నాం మేమైతే. కానీ మంచిగా అనిపిస్తుందండి, అందరం కలిసి వెళ్తే భలే కనిపిస్తుంది కదా. కానీ వీడియో చివరి దాకా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి. కానీ మన జవహర్ నగర్కి దగ్గరలోనే ఉందండి, కానీ చాలా బాగుంది. మళ్ళీ ఇంకొకటి, మాకు ఫస్ట్ బ్లాక్ వెనక కూడా ఒక అమ్మవారు ఉంది. అందరు కొబ్బరికాయలు కొట్టి ఒక్కదాన్నే మర్చిపోయినా. రేపు శుక్రవారం కొట్టాలి ఇక నేనైతే. కానీ ఈ వీడియో లేట్ అయిందనమాట, నాగుల చవితి రోజు అనమాట ఈ వీడియో.
కొంచెం లేట్ అయిపోయింది నాకైతే. పెడదాం అనుకున్నా కానీ కొన్ని అటు ఇటు అన్ని వీడియోస్ వెతికేసరికి కొన్ని వీడియోలు మాత్రం చాలా, అంటే మొన్న మేము బోనాలు ఎత్తుకెళ్ళి చాలా వీడియోస్ అనమాట, అన్నీ చాలా ఉన్నాయి. కన్ఫ్యూజ్ అయిపోయింది నాకు. అవి రెండు అవన్నీ చిన్నగా డిలీట్ చేసేసరికి నాకు ఈ టైం పట్టింది అనమాట నాకైతే. అంటే నాకు కొన్ని కొన్ని ఏమో డిలీట్ అయిపోయినాయి, వాటికి అవే డిలీట్ అయిపోతున్నాయి ఎక్కువ స్టోరేజ్ అయితే. కానీ అందరు వచ్చారండి, మంచిగా అనిపించింది. కానీ చెట్లతోటి ప్రశాంతంగా ఉందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు పచ్చని చెట్లలో ఎంత బాగుందో, ప్రశాంతంగా అనిపించింది. ఆ గాలి, ఆ వాతావరణం అంతా చాలా బాగుంది. ప్రకృతి అసలు అలాంటి గాలి కూడా సిటీలో దొరకదు నాకు తెలిసి, అంత మంచిగా ఉందన్నమాట. మాకైతే బాగుందండి. మాకైతే అసలు ఎంత గాలి వస్తుందో మస్తు అనిపిస్తుంది నాకైతే. అది మాకు ఫ్యాన్ కూడా అవసరం లేదు, అంత మంచిగా వస్తుంది. కిటికీలు తలుపులు అవన్నీ తీసి పెడితే మాత్రం మంచిగా వస్తుంది గాలి మాకైతే. అంత గాలి వాటి వల్ల మనకి ఎలాంటి జబ్బులు కానీ రోగాలు కానీ అసలుకి రావు మనకైతే. అంత మంచి వాతావరణం అనమాట, మంచి చల్లని గాలి. మొత్తం మాకైతే వేప చెట్లే ఉన్నాయి ఎక్కువ శాతం. అసలు ఆ గాలి కూడా ఎంత మంచిదో అసలు. అప్పుడప్పుడు మేము ఇట్లా టెంపుల్స్కి రావడం వల్ల కూడా ఆ పక్కన ఉన్న గాలి వాతావరణం అసలు అబ్బాయి చెప్పలేము మాటలతోటి, అంత బాగుంది. ఇంక అందరం కలిసి ఇక్కడికే వచ్చినాం అనమాట. అంటే మొన్న మేము బోనాల పండగకి వచ్చినాం కదా, చూసినాం అనమాట. అయ్యో మరి ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచించుకుంటే మనకి ఇక్కడ గుర్తుకొచ్చింది అనమాట. ఇక అందరం కలిసి ఇటే వద్దాం రా అనేసి ఇక అన్ని బ్లాకుల వాళ్ళు వచ్చారు. కానీ ఇక కొందరు పొద్దున పోసారు, కొందరు మాకైతే లేట్ అయిపోయింది, ఇక కొంతమందే కనబడుతున్నాం. కానీ మంచిగా అనిపించిందండి అసలు ఎంత బాగుందో. అమ్మవారి కూడా చాలా బాగుంది. ఇట్లా మంచిగా కట్టారు వాళ్ళు మొత్తం సిమెంట్తో కట్టినట్టుంది. మంచిగా అన్నీ మంచిగా పాలు పోస్తానికి మంచి వీలుగా ఉంది. నేను తీసేసరికి నా వీడియో నాది రాలేదన్నమాట. అది కొంచెం బాధ అనిపించింది నాకు. ఎందుకంటే నేను కూడా పాలు ఇట్లా మంచి పాలు పోసేది మంచిగా. అక్కడ కింద ఇంకా జంట నాగులు ఉన్నాయి అనమాట. మంచిగా నీళ్ళతోటి అభిషేకం చేసినాము, పసుపు కుంకుమలు పెట్టినాము, కొబ్బరికాయ కొట్టినాము. అవన్నీ మిస్ అయిపోయింది, నా వీడియో మొత్తం మిస్ అయిపోయింది. అయినా పర్వాలేదు, కానీ అందరం అనుకుని భలే వెళ్ళినామండి, బాగా అనిపించింది. కాసేపు గుళ్ళో కూడా కూర్చున్నాం మేమైతే. ఇక వీడియో అయితే నేను 2 డేస్కి ఒకటి, 3 డేస్కి ఒకటి పెడుతూనే ఉంటానండి. ఇక మేమైతే ఎక్కడ టెంపుల్స్కి వెళ్ళినా అక్కడ వీడియో తీసి పెట్టేస్తూనే ఉంటాను. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి. కొందరు అంటున్నారు ఇంకా వీడియోలు పెడతలేము ఆఫ్ చేసిన అనుకుంటున్నారు, కానీ ఆఫ్ చేయలేదండి. నాకు కొన్ని తెలియదు కదా, మా పాప హాస్టల్ వెళ్ళినాక చాలా ప్రాబ్లం అయింది నాకు వీడియోస్ పెట్టడానికి, అందుకే లేట్ అయిపోయింది. ఇప్పటి నుంచి మాత్రం నేను కంపల్సరీ పెడతా వీడియోలు, ఎందుకంటే నాకు ఇంకా కొన్ని కొన్ని రావాలి, ప్రాక్టీస్ చేస్తున్నా నేను ఇంకా.
కానీ చెట్ల వాతావరణం ఎంత బాగుందో, కానీ మనం చెట్లలో కూడా వెళ్ళొచ్చు, అంత బాగుంది అనమాట. వెనక వైపు కూడా మస్తు చెట్లు ఉన్నాయి. నేను మా చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళతో వెళ్ళిన అనమాట చెట్లలోకి. మన ఎక్కడ మాకు కొత్తగూడెం అనమాట. అక్కడ వెళ్ళినప్పుడైతే అసలు నా చిన్నతనంలో మస్తుంది. మా అక్కలు అంటే మా చుట్టాలందరం కలిసి వెళ్ళేది, మంచిగా వ్యాన్ మాట్లాడుకొని. అట్లనే ఇట్లా మంచిదన్నమాట. చెట్లలోకి వెళ్ళి మంచిగా సాయం వెళ్తే చాలా మంచిదంట. ఇదివరకు నా చిన్నతనం ఎప్పుడో పోయినా ఇంకా గుర్తు. మా పెద్దమ్మలు, మా చిన్నాన్నలు వాళ్ళందరూ కలిసి మంచిగా వెళ్ళినామన్నమాట. కానీ మంచిగా అనిపించిందండి. మా మొత్తం మా క్యాస్ట్ వాళ్ళమాట. అప్పుడు మంచిగా వ్యాన్ మాట్లాడుకొని పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఉండి, సాయంత్రం మంచిగా మేము కబడ్డీ, ఆడవాళ్ళంతా కబడ్డీ, మగవాళ్ళంతా కబడ్డీ భలేగా ఆడుకునే వాళ్ళము. అవన్నీ నాకు ఇప్పటికీ గుర్తుంది. అట్లా వెళ్తే మళ్ళీ ఆ రోజులు ఎప్పుడు వస్తాయో అనిపిస్తుంది నాకైతే. కానీ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి, ఒక లైక్ అయితే చేయండి. టెంపుల్ అయితే చాలా బాగుంది. అమ్మవారు కూడా మొన్న నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇటు పోచమ్మ తల్లి ఉంది, ఇటువైపు ఎల్లమ్మ తల్లి ఉంది. మంచిగా అనిపించిందండి. కానీ మేము వెళ్ళేసరికి టెంపుల్ కాస్త మూసేశారు, ఎందుకంటే మొన్ననే దర్శనం చేసుకున్నాం కదా. ఇవన్నీ చెట్లు అనమాట, ఈత చెట్లు అంట, తాటి చెట్లు, ఈత చెట్లు, ఏవో ఏవో చెట్లు. మేము వెళ్తుంటే దారిలో భలే కనబడ్డాయి. ఇవన్నీ చాలా ఉన్నాయి అన్నమాట గుడికి దగ్గరలో. అటు గేట్ తీసుంది మనకి, దాన్ని ఏమంటారు, దగ్గర షార్ట్ కట్లు అనమాట మేము వెళ్ళినాము. కానీ భలే అనిపించిందండి మాకైతే. చిన్న చిన్న చెట్లు భలే అనిపించింది. మేము కొంతసేపు పక్కకి ఉండి కూడా మేము ఫొటోస్, వీడియోలు, మంచి ఫొటోస్ కూడా దిగినామండి. కానీ నచ్చితే లైక్.